ఇక అవని అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది, మీ తమ్ముడు కమల్ కూడా ఉద్యోగం చేస్తున్నాడు. రేపు అందరికన్నా ఒక qualification, job experience, business management skills ఉన్నాయి కాబట్టి మీకు తప్పకుండా జాబ్ వస్తుంది, మీరేం వరి అవ్వద్దు అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే ఆరాధ్య అయితే అమ్మ చెప్తుందంటే మీకు డెఫినెట్గా జాబ్ దొరుకుతుంది అన్న, మీకు మంచి జాబ్ రావాలని నేను కూడా దేవుడికి పూజ చేస్తాను, ఆ దేవుడే నీకు జాబ్ దొరికేలా చేస్తాడు నాన్న, ఇలా రా అని ఆరాధ్యని ఎత్తుకుంటూ ఉంటాడు. నీకు జాబ్ దొరికిందని తెలిస్తే చెప్తే నాకు ముద్దు పెట్టావు, ఆ అమ్మ కూడా అదే మాట చెప్పింది కదా, అమ్మకెందుకు ముద్దు పెట్టలేదు అని ఆరాధ్య అడుగుతుంటే అక్షయ్ అయితే సిగ్గుపడుతూ ఉంటాడు. నాకు అర్థమైంది. ఏమర్థమైంది? ఆ అమ్మకి ముద్దు పెట్టడానికి నేనున్నానని సిగ్గు పెడుతున్నావని అర్థమైంది అని ఆరాధ్య అయితే ఉరికిపోతుంటుంది అని ఆరాధ్య అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పార్వతి వచ్చి ఏమండి ఈ కాఫీ తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది. అయ్యా తీసుకోండి. అదే టైంలో భరత్ ఇంకా ప్రణతి వాళ్ళైతే బయటకు వస్తూ లగేజ్తో బయటకు వస్తూ ఉంటారు. ప్రణతి ఎక్కడికమ్మా అని పార్వతి అయితే అడుగుతుంటుంది. అప్పుడు అవని, భరత్ ఏంటిది లగేజ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు? మేమిద్దరం వేరేగా ఉండాలనుకుంటున్నాం అమ్మా. ఆ పిచ్చి మాటలు ఏంటమ్మా, వేరేగా ఉండడం ఏంటి అని రాజేంద్ర అయితే అడుగుతుంటాడు. అప్పుడు భరత్ అంటే మేమెవరికి భారం కాకూడదని భార భారం కాకూడదని వెళ్ళాలనుకుంటున్నాం మావయ్య గారు. అప్పుడు అవని, మీరు మాకు భారం అని ఎవరన్నారా, ఎందుకు అలా అనుకుంటున్నారు? మేము అలా అనుకోవడం కాదు వదినా, మేము విడిగా ఉంటే మాకు కూడా బాధ్యతలు ఏంటని తెలిసొస్తాయని భరతే అన్నాడు వదిన. నాకు కూడా అది నిజమే అనిపించింది. అందుకని నువ్వు మా అందరి కోసం కష్టపడుతున్నట్టే నేను కూడా ఏదో ఒక జాబ్ సంపాదించి ప్రణతిని బాగా చూసుకోవాలనుకుంటున్నాను అక్క భరత్ అయితే అంటుంటాడు. అప్పుడు బామ్మ, ఆ పని ఇక్కడే ఉండి చేసుకోవచ్చు కదా బాబు, దానికి వెళ్ళిపోవాలనుకోవడం దేనికి? ఇప్పుడు అవన్నీ మావయ్య గారు మనం అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నారు, నేను కూడా అదే అనుకుంటున్నారా భరత్? మీరు ఇలాంటి నిర్ణయం తీసుకొని అందరినీ బాధ పెట్టాలనుకుంటున్నారా? ఇప్పుడు ప్రణతి, బాధ పెట్టాలని కాదు వదినా, మేము వేరేగా ఉండాలనుకోవడానికి మరిన్ని కారణాలు ఉన్నాయి, అవి ఇప్పుడు మేము ఇప్పుడు ఎవరికి చెప్పలేము వదినా. అప్పుడు పార్వతి ఏడుస్తూ, మొన్నటి వరకు నువ్వు మా దగ్గర లేనందుకు బాధపడ్డాను, ఇప్పుడు అందరం కలిసి ఉన్న సంతోషం ఇప్పుడు లేకుండా చేయడం అనుకోవడం ఏంటి? మేము వెళ్తున్నది మేము వెళ్తున్నది అందరం కలిసి ఉండడం ఇష్టం లేక కాదమ్మా, మమ్మల్ని చూసి మీరంతా గర్వపడేలా చేయడం కోసమే అమ్మా. అవునత్తయ్య గారు, మా జీవితాల గురించి మీరెవరూ విచారించకుండా మేము బాగున్నామని మీరందరూ సంతోషించడం కోసమే మేము వెళ్తున్నాం. దయచేసి మమ్మల్ని వెళ్ళొద్దని ఎవరు చెప్పకండి అత్తయ్య గారు, ప్లీజ్. రాజేంద్ర ప్రసాద్, మీరు వెళ్ళాలని నిర్ణయించుకున్నాక వెళ్ళొద్దని చెప్పినా మీరు ఆగేది లేదని నాకు అర్థమైందిరా. కాకపోతే మీరు తీసుకున్న నిర్ణయం వల్ల కలిగే లాభమేంటో వచ్చే నష్టమేంటో అని బాగా ఆలోచించుకోండి. ఇది ఆలో ఆవేశంతో తీసుకున్న నిర్ణయం కాదు మామయ్య గారు, నీ ఆలోచించాకనే వెళ్ళాలనుకుంటున్నాం నాన్న. ఇప్పుడు పార్వతి, మీరిద్దరి నోటి నుంచి ఇలాంటి మాట వినాల్సి వస్తుందని నేను అనుకోలేదమ్మా. రాజేంద్ర, పార్వతి వాళ్ళిద్దరు అంత గట్టి నిర్ణయం తీసుకున్నారంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంటుంది. జీవితంలో స్థిరపడతామని, ఎదుగుదామని, మనల్ని గర్వపడేలా చేస్తామంటున్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని మనం ప్రోత్సహించడమే మంచిది. అప్పుడు అవని వద్దని మనం చెప్పనివ్వకుండా చేశారు కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను రా. మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని నేను అస్సలు ఊహించలేదురా. పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ప్రైవసీ కోరుకుంటారు, దానికోసమని మీరు వెళ్తున్నారని నేను అనుకోవడం లేదు. మీరు ఎందుకు వెళ్తున్నారో తెలియకపోయినా మీ గురించి నాకు తెలుసు కాబట్టి మంచి ఉద్దేశంతోనే వెళ్తున్నాను అనుకుంటున్నాం. అవునక్క, మాకు మీకు అందరికీ మంచి జరగడం కోసమే వెళ్తున్నాం. అవని అయితే అక్షయ్ని పిలుస్తుంటుంది. ఇంకా అందరూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. హాల్ అందరూ హాల్లోకి వస్తే వస్తూ ఉంటారు. భరత్ ప్రణీత్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు అక్షయ్, ఏమైంది ప్రణతి, మీరు వెళ్ళిపోతున్నారండి బావా అని కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు అక్షయ్, ఎందుకని భరత్, ఇప్పుడు మనం సమస్యలో ఉన్నాం కదా అని వాడికి భయపడి వెళ్ళిపోతున్నారా? కాదన్నయ్య, మేమెవ్వరికి సమస్య కాకూడదని వెళ్ళిపోతున్నాం. మీరు మాకు సమస్యను ఎవరన్నారు అని కమల్ అంటూ ఉంటే ఎవరు ఏమనలేదు బావా, కారణం ఏంటనేది అవని అక్కకి మావయ్య గారికి అందరికీ చెప్పాం. మమ్మల్ని వెళ్ళొద్దని ఫోర్స్ చేయొద్దు బావా ప్లీజ్. శ్రీకర్, మీరు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారో మాకు కూడా చెప్తే బాగుంటుంది కదరా భరత్. శ్రీ శ్రేయ, దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది శ్రీ, మంది ఎక్కువైతే మనకి పల్చక పడుతుందని వాళ్ళు అర్థం చేసుకున్నారు, అందుకే వెళ్ళిపోతున్నారు శ్రీ. శ్రేయ అంటూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు పల్లవి, నువ్వు అన్నది కరెక్టే శ్రేయ, గుంపులో గోవింద గుంపులో గోవిందలాగా ఉండడం ఎందుకని వెళ్ళిపోతున్నారు. నీ ఎంటర్టైన్మెంట్ కోసం నువ్వు టీవీ కొనుక్కున్నట్టే వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం వాళ్ళు వెళ్ళిపోతున్నారు, తప్పేం లేదులే. ఇప్పుడు అక్షయ్, నోరు మూస్తారా మీరు? దానికి నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం తప్ప మంచిగా ఆలోచించడం మంచిగా మాట్లాడడం రాదా మీకు అసలు? వెళ్ళొస్తామమ్మా అని ప్రణతి అయితే వెళ్తూ ఉంటే అప్పుడు అవని, ఒక నిమిషం అవని, ఒక నిమిషం ప్రణతి అని అంటూ ఉంటుంది. ఇంకా అవని వచ్చి ఇవి తీసుకోండి అని గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి అంటారు, లక్ష్మీదేవిని ఒంటి చేత్తో పట్టి పంపించకూడదమ్మా, నీకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని మర్చిపోకూడదు. భరత్, ప్రణతికి ఏ కష్టం రాకుండా చూసుకో, జాగ్రత్త అనే అవని అయితే అంటూ ఉంటుంది. ఇంకా ప్రణతి భరత్ వాళ్ళైతే ఇంకా ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంటారు. ఇంకా చక్రధర్ అయితే రాజేశ్వరితో వీళ్ళ అంటూ ఉంటాడు, అంత సీరియస్గా దేని గురించి ఆలోచిస్తున్నావు? అర్థం చేసుకోలేని వాళ్ళ గురించి ఆలోచించినా ఏం ప్రయోజనం లేదండి. ఇప్పుడే పల్లవి అయితే వస్తూ ఉంటుంది. డాడ్ డాడ్ డాడ్, ఏంటి అంత హడావుడి వస్తున్నావు, మళ్ళీ ఏమైనా గొడవ చేసావు అక్కడ? డాడ్, నాకు కొద్దిగా అమౌంట్ కావాలి. దేనికి? ఖర్చులకా? కాదు డాడ్, నా భర్త చేత బిజినెస్ పెట్టిద్దాం అనుకుంటున్నాను, ఓ కోటి రూపాయలకి చెక్ రాసి ఇవ్వండి. మాట్లాడరండి డాడ్. కోటి రూపాయలా? అవును డాడ్, ఏమి లేని అవనీయే తన భర్త చేత బిజినెస్ పెట్టించడానికి అప్పు చేసి మరీ యాభై లక్షలు తీసుకొచ్చింది. నా రేంజ్కి నేను యాభై లక్షలు తీసుకెళ్తే అవని దగ్గర చీప్ అయిపోతాను. మీ అల్లుడు ఇంటింటికి వెళ్ళి కరెంటు పనులు చేస్తున్నాడు అంటే అది మీకు కూడా అనుమా అవమానమే కదా డాడ్. అందుకే కమల్ చేత బిజినెస్ పెట్టిద్దాం అనుకుంటున్నాను. నేను ఏదో చేతకాని దానిలాగా మీ అల్లుడు మాట్లాడాడు. నేనేంటి, నా స్టేటస్ ఏంటి అనేది వాళ్ళకి నేను చూపించాలి డాడ్. అందుకే మిమ్మల్ని అడిగి డబ్బు తీసుకొస్తానని నా భర్తతో ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను డాడ్. చెక్ ఇవ్వండి డాడ్. అప్పుడు చక్రధర్ నేను ఇవ్వను అంటుంటే పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. డాడ్ ఏమన్నారు? నేను మీ కూతుర్ని డాడ్, నేను అడిగితే ఇవ్వరంటున్నారా? అవును, నీ ఖర్చులు కావాలంటే ఎంతైనా ఇస్తాను, ఆ తింగరోడు కోసమైతే రూపాయి కూడా ఇవ్వను. అప్పుడు రాజేశ్వరి, తమలేం తింగరోడు కాదండి, చాలా బుద్ధిమంతుడు అంటుంటే చక్రధర్ అయితే, నువ్వు నోర్ముయ్, వాడు బుద్ధిమంతుడు అయి ఉంటే తాళి కట్టిన పెళ్ళానికి రెస్పెక్ట్ ఇవ్వకుండా వదిన వదిన అంటూ వదిన భజన చేసేవాడే కాదు. వాళ్ళ ఇంట్లో జరిగిన గొడవల్లో నా మీద నా కూతురు మీద చెయ్యి ఎట్టదు వాడు. అంత పొగరబోతే నా మురుగుడు నీకు బుద్ధిమంతుల్లా కనిపిస్తున్నాడా? నీ మొగుడికి నువ్వు నేను తప్ప వాళ్ళ ఫ్యామిలీయే గొప్పది, అవన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే గొప్పోళ్ళు మహారాజులు అనుకునే మూర్ఖుడు వాడు. అలాంటి వాడికి డబ్బులు ఇస్తే వాడు వ్యాపారం చేయడు. వాళ్ళ మొదినకో అత్తకో అమ్మకో నాన్నకో ఇచ్చేసి నీకు చిప్ప చూపిస్తాడు. అందుకే వాడికి నేను ఇవ్వను, వాడి కోసం నేనేది చెయ్యను. నిన్ను మెడపెట్టుకొని బయటికి గింటేసిన వాడితో అలాంటి వాడు ఇంట్లో ఉండాల్సిన కర్మ నీకేంటమ్మా? వాడితోనో ఆ ఇంటితోనో ఎలాంటి సంబంధం లేదనుకొని నువ్వు వచ్చేస్తానంటే చెప్పు, నా బిజినెస్లన్నీ నీ పేరున రాసి నీ చేత బిజినెస్ చేయిస్తాం. మీరేం మాట్లాడుతున్నా కొంచెం మీకు అర్థమవుతుందా? దాని కాపురాన్ని జీవితాన్ని ఎలా నిలబెట్టాలని ఆలోచించాల్సింది పోయి తెగదింపులు చేసుకొని వచ్చేయమంటున్నారండి మీరు అని రాజేశ్వరి అయితే అడుగుతుంటుంది. ఒక బాధ్యత కలిగి ఒక బాధ్యత కలిగిన తండ్రిలా చెప్పవలసిన మాటలేనవి. నాకు నీతులు చెప్పకు, నీకన్నా ఎక్కువ నీతులు సూతులు సలహాలు చెప్పడం నాకు తెలుసు. తెలిస్తే సరిపోదండి, వాడిని పాటించాలి, ఆచరించాలి. అది తెలీదా మీకు? ఎక్కువగా మాట్లాడమంటే మర్యాదగా ఉండదు, ఏమంటావమ్మా అని పల్లవిని అయితే అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు పల్లవి, తెచ్చుకోవాలి అంటే అది నిమిషం పని, తెంచుకోవాలి అంటే అది నిమిషం పని. నేను అనుకున్నది జరగాలన్నా సాధించాలన్నా నేను అక్కడే ఉండాలి డాడ్. అందుకే అడుగుతున్నాను, నాకు డబ్బు ఇవ్వండి. నేను ఇవ్వను అంటే నేను నా భర్తని బాగు చేయాలి అనుకోవడం మీకు ఇష్టం లేదు అంతేనా? మూర్ఖుల్ని ఎవ్వరు బాగు చేయలేరు పల్లవి, అందుకే ఇవ్వను. ఓకే, అయితే ఒక పని చేయండి డాడ్. ఏంటి? నేను మీ కూతుర్ని కాబట్టి మీ వారసురాలిగా మీ ఆస్తి నాకే చెందుతుంది. ఆస్తిలో నాకు వాట రాసివ్వండి డాడ్. ఆ పలికి వాలిన విధవ కోసం కన్న తండ్రిని ఆస్తి రాసివ్వమని అడిగేంత పెద్ద దానివైపోయావన్నమాట. విధవైనా మూర్ఖుడైనా మంచివాడైనా అతను నా భర్త. నా భర్త కోసం నేను అడగడంలో తప్పు లేదు కదా డాడ్. ఎప్పుడో ఒకప్పుడు ఆస్తి నాకు ఇవ్వాల్సిందే కాబట్టి ఆ ఇచ్చేదేదో ఇప్పుడు ఇవ్వండి డాడ్. రూల్స్ మాట్లాడుతున్నావు కాబట్టి నేను కూడా నీకు మాట చెప్పాలి. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి పిల్లలకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన రూల్ ఎక్కడ లేదు. ఇవ్వాలి అనుకుంటే ఇస్తాను, ఇవ్వకూడదు అంటే ఇవ్వను. రూల్స్ మాట్లాడావు కాబట్టి ఇప్పుడు నీకేమీ ఇవ్వను. డాడ్, మిమ్మల్ని అడిగి డబ్బు తీసుకొస్తానని చెప్పి నా భర్తకి ఛాలెంజింగ్గా చెప్పేసి వచ్చాను. ఇప్పుడు నేను ఒట్టి చేతులతో వెళ్తే నా మొగుడు ముందు నేను ఫూల్ అవుతాను డాడ్. నువ్వు ఫూల్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఫూల్ అవ్వదలుచుకోలేదమ్మా. ఇక్కడ నేనున్నది నువ్వు అక్కడ ఉన్న అక్కడ నువ్వు వాళ్ళ కోసం చేసిన ఛాలెంజ్ల కోసం కాదు. నువ్వు నీ ఛాలెంజ్లు నీ సమస్యలతో నాకు ఎలాంటి సంబంధం లేదు డాడ్. నువ్వు వంద కారణాలు చెప్పినా నేను చెప్పే సమాధానం ఇదే. పల్లవి అయితే కోపంలో వెళ్ళిపోతుంటుంది. రాజేశ్వరి ఇంకా కమల్ దగ్గరికి పల్లవి అయితే వస్తూ ఉంటుంది. Hello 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 madam, లెక్కలు చెప్తావనుకుంటే మెల్లగా జారుకుంటున్నావేంటి? మీ నాన్న డబ్బులు తీసుకొస్తానని వెళ్ళావు, తీసుకొచ్చావా? ఏ బిజినెస్ పెట్టిస్తున్నావు నా చేత? ఫుడ్ బిజినెస్సా, టైల్స్ బిజినెస్సా, ఫర్నిచర్ బిజినెస్సా, స్పేర్ పార్ట్ బిజినెస్సా, ఎక్స్పోర్ట్సా, ఇంపోర్ట్సా? మాట్లాడవేంటి బంగారం అని కమల్ అయితే అంటూ ఉంటాడు. నా చేత ఇంకేం పెట్టించాలా అని ఆలోచించలేదా? సరే, నువ్వెంత తీసుకొచ్చావో చెప్తే ఏం బిజినెస్ చేద్దామనేది నేను డిసైడ్ చేస్తాను.